ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డల కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, గురువారం నిన్ను పట్టి పీడిస్తున్న మాయ నుంచి నిన్ను రక్షించబోతున్నానమ్మా. అది ఎలానో వెంటనే నీ తండ్రి మాటలు విని అర్థం చేసుకో, ప్రశాంతంగా నిద్రపడుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. అంటే ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి ఆందోళనలన్నీ పోతాయో, ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి భయభ్రాంతులన్నీ దూరమైపోతాయో, ఆ రోజు నుంచి మనం ప్రశాంతంగా ఉండగలం, ప్రశాంతంగా నిద్రించగలం. అప్పుడే మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో దానిపై పూర్తి శ్రద్ధ ఉంచి అందులో విజయాన్ని సాధించగలం. అయితే ఈరోజు బాబాగారు ఏ విధంగా మనల్ని ఆ భయభ్రాంతుల నుంచి, కష్టాల నుంచి బయటపడేయబోతున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. ఇంకా బాబాగారు ఏం చెప్తారంటే, బిడ్డా, ఇప్పుడు నువ్వు ఇలా మాయలో చిక్కుకొని బాధపడుతూ కన్నీరు కారుస్తుంటే నేను చూడలేకున్నానమ్మా. ఒకే ఒక్కసారి నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను, తప్పకుండా ఆనందిస్తావు. ఎప్పటి నుంచో నువ్వు కోరుతున్న నీ కోరిక కూడా నేను తీరుస్తాను తల్లి. ఇప్పుడు నీ జీవితంలో జరిగే ఆటలన్నీ దేవుడు ఆడించే కీలు బొమ్మలాటమ్మ. వాటికి శక్తి ఉన్నంత వరకు అవి ఆడుతూనే ఉంటాయి. ఒక్కసారి వాటిని శక్తిని అవి కోల్పోయాయనుకో, దేవుడు వాటిని పైకి తీసుకెళ్ళిపోతాడు. నీ తండ్రి ఏం చెప్తున్నాడో నీకు అర్థమవుతుందా తల్లి? ఒంట్లో శక్తి ఉన్నంత వరకే ఎవరి ఆటలైనా. ఒక్కసారి వారి పని, వారి సమయం మొత్తం పూర్తయిపోయాక వారు మళ్ళీ ఆ భగవంతుని దగ్గరకు చేరవలసిందే. నీ సాయి నీతో ఉన్నారని నువ్వు గట్టిగా నమ్ము.
అన్నీ మంచిగా నేను మారుస్తాను తల్లి. జీవితంలో ఆడే ఆటలు అంతులేనివి. కాబట్టి నీ చుట్టూ ఎంత పెద్ద మాయ ఉన్నా సరే మొత్తం నేను తొలగించి నీ కోరికలన్నీ తీరుస్తాను. నీ కష్టాలు బాధలు చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరని కుమిలిపోతూ ఉన్నావు కదా బిడ్డా, దిగులు పడకమ్మా. నీ బాధలు వినడానికి నేనున్నాను. నీ సాయిని గుర్తించు. నీకు తోడుగా ఎవ్వరూ లేరని అనుకోకు తల్లి. కన్నీరు కార్చకు. నీకు అండగా ఎప్పుడూ ఈ తండ్రి ఉంటాడని గుర్తించు. నీకు కావలసిన ఓదార్పు నేను ఇస్తానమ్మా. నువ్వు ధైర్యంగా బ్రతకడానికి, న్యాయమైన దారిలో నడవడానికి నేను నీకు చెయ్యి అందిస్తాను. నీకొక విషయం చెప్పనా బిడ్డా? ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలకు కారణమెవరో తెలుసా? సాక్షాత్తు నువ్వే. ఎందుకో చెబుతాను కూడా విను. అందరూ నా వాళ్లే అని నువ్వు గుడ్డిగా నమ్ముతావు, నిజమేనా? అందరూ నీలానే ప్రేమగా న్యాయంగా ఉంటారని నమ్మేస్తావు. నీ చిన్న చిన్న సమస్యలను చెప్పుకోవడానికి ఎవ్వరూ లేరని అనుకుంటూ ఉన్నా నీ సమస్యలు పెద్దవి చేసుకుంటూ ఉంటావు. అంటే ఎవరైతే నీతో కాస్త చనువుగా మాట్లాడతారో వారికి నీ చిన్న చిన్న సమస్యలన్నీ వారికి చెప్పేస్తావు. వారు మాత్రం ఏం చేస్తారంటే నీ చిన్న సమస్యలను పెంచి పెద్దవి చేస్తారు. ఒక్క విషయం గుర్తించుకో తల్లి, అందరూ నీలానే ఉండరు. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాంటి వారు తప్పకుండా ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో చెడు వచ్చినంత త్వరగా మంచి రాదమ్మా, ఆనందమూ రాదు. మంచిగా ఉండాలంటే చాలా కష్టపడాలి. కానీ చెడు జరగాలంటే వెంటనే క్షణంలో జరిగిపోతుంది. అర్థమైందా? చెడు అనేది చాలా శక్తివంతమైనది తల్లి. అలాంటి దానికి వీలైనంత దూరంగా ఉండాలి. అది నీకే మంచిది.
ఈ ప్రపంచంలో మంచికి విలువ ఇచ్చేవారు చాలా తక్కువగా ఉంటారు బిడ్డ. కానీ చెడుకి మాత్రం ఎంతో విలువ ఇస్తారు. వారిని పక్క నుంచి తిట్టినా సరే వారు ఎదురు పడితే ఎనలేని గౌరవం ఇస్తారు. నువ్వు చూసే ఉంటావు కదా. ఎందుకంటే చెడు అనేది కష్టపడకుండా వచ్చేస్తుంది, మోసం చేస్తే వచ్చేస్తుంది. వారిని చూసి పక్కవారు భయపడతారు కూడా. కానీ మంచి అలా కాదు. అర్థం కాలేదా? సరే, ఇప్పుడు కొందరు పడుతున్న కష్టమే ఉదాహరణగా తీసుకో. అంటే చెడుదారిలో వెళ్ళే వారికి కష్టం లేదు, రాదు అని మాత్రం అనుకోకు. వాళ్ళు ఇప్పుడు ఆనందంగా ఎంతో సంతోషంగా ఉన్నా సరే వచ్చే రోజులన్నీ కష్టాలతోనే జీవించాలి. అవి ఎలా ఉంటాయో తెలుసా తల్లి? ఎందుకు నేనింకా బ్రతికి ఉన్నాను అనేంత కష్టాలు పడతారు. ఎందుకంటే న్యాయంగా ఉన్న వారిని ఎవరైతే హింసిస్తారో వారు తప్పకుండా శిక్ష అనుభవించి తీరాలి. అది నరకంలో కాదు బిడ్డ, భూలోకంలోనే అనుభవించిపోతారు. కాబట్టి నా బిడ్డలందరూ ఎప్పుడూ న్యాయంగా మంచిగా ఉండమని నేను చెబుతూ ఉంటానమ్మా. జీవితంలో నీకు చచ్చేంత కష్టం వచ్చినా సరే తల్లి, నీ కుటుంబంతోనే పంచుకో. నీ సాయి మాటలు విని అలానే నడుచుకుంటే నీ కష్టాలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. నువ్వు కోరింది ఇవ్వడానికి నీ బాబా ఉన్నారమ్మా. నేను ఎప్పుడూ నీకు సాయం చేస్తూనే ఉంటాను. నువ్వు ప్రస్తుతం కష్టపడుతున్నావంతే, నీకు తరువాత ఎనలేని సంతోషాన్ని రాసిపెట్టి ఉంచాను బిడ్డా. నువ్వు ఇప్పటి వరకు చూడని ఆనందకరమైన జీవితం నీకోసం ఎదురు చూస్తుంది. అతి త్వరలోనే ఆ జీవితాన్ని నేను నీకందిస్తాను. పొరపాటున కూడా ఈలోగా తప్పుడు దారిలో నడవకు తల్లి. ఈ తండ్రి మీద నమ్మకంతో ప్రశాంతంగా జీవించు, నీకంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.